భగవద్గీత సర్వ మానవాళి కోసం. తృతీయోధ్యాయః. ఇష్టాన్ భోగాని వో దేవా దాస్యంతే యజ్ఞ భావితా త్రైరర్థాన ప్రదాయభ్యో యో భుక్తే తేన ఏవతః. యజ్ఞములు చేయటం వలన తృప్తి చెందిన దేవతలు జీవిత నిర్వహణకు అవసరమైన అన్నిటినీ ప్రసాదిస్తారు. తమకు ఇవ్వబడిన దానిని దేవతలకు తిరిగి నివేదించకుండా తామే అనుభవించేవారు నిజానికి దొంగలే. ఈ విశ్వం యొక్క వేరువేరు ప్రక్రియలు నిర్వహణాధికారులైన దేవతలే మనకు వర్షం, గాలి, పంటలు, చెట్లు, చేమలు, ఖనిజములు, సారవంతమైన నేల వంటివి ప్రసాదిస్తారు. వారి నుండి వీటన్నిటినీ పొందిన మనము మానవులం వారికి రుణపడి ఉంటాము. దేవతలు తమ ధర్మాన్ని నిర్వర్తిస్తారు మరియు మనము కూడా మన ధర్మాన్ని సరైన దృక్పథంతో నిర్వర్తించాలని ఆశిస్తారు. దేవతలందరూ ఆ దేవదేవుని సేవకులే కాబట్టి ఎవరైనా భగవంతుని అర్పితంగా యజ్ఞం చేస్తే వారందరూ ప్రీతి చెంది ఆ జీవాత్మకి అనుకూలంగా ఉండే భౌతిక పరిస్థితులను కలిగించి సహకరిస్తాయి. ఈ విధంగా మనం భగవంతుని సేవ కోసం గట్టి సంకల్పం చేస్తే ఈ విశ్వం మనకు సహకరించడం ప్రారంభిస్తుందని చెప్పబడింది. కానీ ప్రకృతి ప్రసాదించిన ఈ కానుకలను ఈశ్వర సేవ కోసమే కాకుండా మన భోగం కోసమే అన్నట్టుగా పరిగణిస్తే శ్రీకృష్ణుడు దాన్ని దొంగ మనస్తత్వం అంటున్నాడు. తరచుగా జనులు ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు, నేను నీతిగా బ్రతుకుతున్నాను, ఎవరినీ కష్టపెట్టను, నేనేమీ దొంగిలించను, కానీ నేను భగవంతుణ్ణి పూజించటాన్ని నమ్మను, భగవంతుడిని కూడా నమ్మను, నేనేమైనా తప్పు చేస్తున్నానా అని. ఈ ప్రశ్నకు సమాధానంగా ఈ శ్లోకంలో చెప్పబడింది. ఇటువంటి వ్యక్తులు మానవుల దృష్టిలో ఎలాంటి తప్పు చేయట్లేదు, కానీ భగవంతుని దృష్టిలో దొంగలే. మనం ఒకరి ఇంటికి వెళ్ళి యజమానితో మాట్లాడకుండా ఇంట్లో అడుగుపెట్టిన వెంటనే అక్కడి ఉండే అన్ని సౌకర్యాలను వినియోగించుకుంటే ఆ చర్య ఏ తప్పు కాదు. కానీ చట్టం దృష్టిలో మనం దొంగగా పరిగణించబడతాము, ఎందుకంటే ఆ ఇల్లు మనది కాదు. ఇదే విధంగా మనముండే ఈ లోకం భగవంతుని సృష్టి, ఇందులో ఉండేదంతా ఆయన సొత్తు. ఆయన ఆధిపత్యాన్ని అంగీకరించకుండా ఆయన సృష్టిని మన ప్రీతి కోసం వాడుకుంటే ఆధ్యాత్మిక కోణంలో మనం తప్పకుండా దొంగతనం చేసినట్టే. భారత చరిత్రలో ప్రఖ్యాత రాజు చంద్రగుప్తుడు తన గురువైన చాణక్య పండితుడిని ఇలా అడిగాడు, వైదిక వాజ్మయం పరంగా పౌరుల విషయంలో ఒక రాజు యొక్క స్థానం ఏమిటి అని చాణక్య పండితుడు ఇలా సమాధానం చెప్పాడు. రాజు తన పౌరుల సేవకుడు మాత్రమే, అంతకన్నా ఇంకేమీ కాడు. తన రాజ్య పౌరులకి భగవత్ ప్రాప్తి పదంలో సహాయం చేయటమే దేవుడు నిర్దేశించిన రాజు యొక్క ధర్మం. ఒక రాజు, వ్యాపారి, రైతు, శ్రామికుడు, ప్రతి వ్యక్తి ఎవరైనా సరే భగవంతుని జగత్తులోని అంతర్గత భాగంగా తన ధర్మాన్ని భగవత్ సేవగా పరిగణించాలి. వందే కృష్ణం జగద్గురు.